ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, రేపు వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నువ్వు చదివితే చాలు, నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నాపై పూర్తి విశ్వాసంతో ఈ సందేశాన్ని ఆలకించు అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితేనే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది నన్ను అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం చక్కగా లభిస్తుందన్నమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 7780246131. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, మానసిక సమస్యలు, నాగదోషం, కుజదోషం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, ఉద్యోగం రాకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుందానికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శాశ్వత పరిష్కారం దొరకాలంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన సమస్యలన్నిటికీ పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ శాశ్వత పరిష్కారం మనకు లభిస్తుందన్నమాట. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? రేపు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రత పూజ అయిపోయేలోపు నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని నువ్వు చదువుకుంటే చాలు. నీ సంకల్పాన్ని ఆ తల్లికి చెప్పుకొని నువ్వు ఏదైతే నీ మనస్సులో ఉన్న కోరికను ఏదైతే ఉందో అది చక్కగా నెరవేరుతుంది. నువ్వు అనుభవిస్తున్న నరకం నేను చూస్తున్నానమ్మా. ఇటువంటి పరిస్థితులు తట్టుకొని నిలబడాలంటే ఎంతో ఓర్పు ఉండాలి తల్లి. ఓదార్పు ఇవ్వాల్సిన మనిషి నిన్ను బాధ పెడుతూ ఉంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందన్నది నేను అర్థం చేసుకోలేనా? మూర్ఖత్వం అతని కళ్ళు కప్పేస్తుంది. ఏ పరిస్థితి అర్థం చేసుకోలేని ఒక మూర్ఖుడిలా తయారయ్యాడు. అసలు మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అనిపించేలాగా అతని ప్రవర్తన ఉంటుంది.
భార్య బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని ఇష్టానుసారంగా దూషిస్తూ వారిని మానసికంగా నరకయాతనకు గురి చేస్తూ ఉన్నాడు. మీ అంత ఓర్పుగల కుటుంబం దొరకడం అతని అదృష్టం. అతను మాత్రం అది గుర్తించలేకపోతున్నాడు. అతని కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తున్నాడు. మీరు ఏ పూజలు చేసినా, ఏ వ్రతాలు చేసినా అంతా కూడా మీ కుటుంబ క్షేమం కోసమే. కానీ నీ భర్త నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు అంటే నీ అంత ఓర్పు గల కుటుంబం అతనికి దొరకడం ఎంతో అదృష్టం. అయినా కూడా మీరందరూ అతన్ని దూషించకుండా చక్కగా అర్థం చేసుకున్నారు. నాకు అతని మీద ఆగ్రహం వస్తుంది. కానీ నిన్ను, నీ బిడ్డలను చూసినప్పుడు నేను నా కోపాన్ని అణుచుకుంటూ అతనిని మార్చేందుకు ప్రయత్నం మొదలుపెట్టాను. త్వరలో మీపై ఎంతో ప్రేమ చూపిస్తాడు. నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడకు తల్లి. ఇప్పటి వరకు ఎంత ధైర్యంగా అయితే నువ్వు నిలబడ్డావో అదే ధైర్యం ఇకపై కూడా కొనసాగించు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. ఇది నీకు ఎంతో అక్కరకు వస్తుంది. అతన్ని మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మారి తీరుతాడు. ఈ విషయంపై నువ్వు ఎక్కువగా ఆలోచించి బెంగ పెట్టుకోవద్దు. ఎందుకంటే బిడ్డలకు తండ్రి ఆలనా పాలన ఎలాగో లేదు. నీ బిడ్డలని ప్రేమగా నువ్వైనా చూసుకోవాలి. కనుక నువ్వు ధైర్యంతో ఉండు. అన్నీ సర్దుకుంటాయి. అన్ని రకాలుగా మంచే జరుగుతుంది. ఓర్పు, సహనం అన్నవి నీకు భగవంతుడు ఇచ్చిన ఆయుధాలు. ఆ ఆయుధాల్ని నువ్వు చక్కగా ఉపయోగించుకుంటూ ఇప్పటి వరకు ఉన్నటువంటి నరకప్రాయమైన జీవితాన్ని సాగించావు. ఇకపై నీకు ఓర్పు, సహనం అన్నవి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే నీకు ఈ నరకప్రాయమైన జీవితం మాత్రం తప్పకుండా తొలగిపోతుంది. నాపై నీకు నమ్మకం ఉంది కదా, అంతా ఈ బాబా చూసుకుంటాడని పూర్తిగా నమ్ము. నీ భర్త అంటూ మారితే నీ జీవితానికి ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పు. అతనిలో ఉండే మార్పు కనుక వస్తే నీ యొక్క అదృష్టం ఈ ప్రపంచంలో ఎవరికి ఉండనే ఉండదు. నేను ఖచ్చితంగా అతన్ని మార్చి తీరుతానని నీకు మాటిస్తున్నాను. నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా, దుఃఖించకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు దుఃఖించావంటే నీ బిడ్డలు కూడా అధైర్యపడతారు. ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం అలా ఉంటుంది కాబట్టి. వారు జీవితంలో స్థిరపడే సమయం ఇది. ఆ సమయంలో వారు మనస్సు కనుక కలత చెందితే పరిణామాలు వేరుగా ఉంటాయి. కాబట్టి తల్లిగా నువ్వు వారికి ధైర్యం చెబుతూ వారిని జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేందుకు మంచి ఆలోచనలను ఇవ్వు. అతి త్వరలో నీ భర్త మారి మీ అందరితో ప్రేమగా ఉంటాడు. అలా ఉంచే బాధ్యత నాది. ఈ సాయిపై నువ్వు వదిలేయ్, నమ్మకాన్ని ఉంచుకో. ఎప్పుడూ కూడా కష్టాలన్నీ నాతో చెప్పుకో. అతనిలో నేను ఖచ్చితమైన మార్పు తీసుకువస్తానని నీకు నేను మరలా ఒకసారి తెలియచేస్తున్నాను, మాటిస్తున్నాను. నీవు ఇకపై ఆనందంగా సంతోషంగా నీ భర్త, బిడ్డలు, నువ్వు అందరూ కలిసిమెలిసి అన్యోన్యంగా జీవితాన్ని ముందుకు సాగిస్తారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని రేపు వరలక్ష్మి వ్రతం పూజలో పూర్తయ్యేలోపు చదివితే చాలు. ఒకవేళ నీకు ఉదయం సమయం వీలు కాకపోతే నువ్వు సాయంత్రం సమయంలోనైనా సరే శుక్రవారం పూర్తయ్యేలోపు ఈ మంత్రాన్ని కనీసం 5 సార్లు కానీ 9 సార్లు కానీ చదివితే చాలు. నువ్వు ఎలాంటి సంకల్పాన్ని ఆ దేవతకి, ఆ తల్లికి విన్నపించుకొని నీ మనసులో ఉండే సంకల్పాన్ని, నీ కోరికను, పలానా కోరిక తీరడం వలన నేను సంతోషంగా ఉంటాను అని ముందుగా నీ సంకల్పాన్ని చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని పఠించు. ఆ మంత్రం ఏమిటో చెప్తాను, శ్రద్ధగా విను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహీధనం పురాయ పురాయ నమః. ఈ మంత్రాన్ని మీకు నచ్చిన సమయంలో, అంటే వరలక్ష్మి వ్రతం మీరు పొద్దున పూజ చేసుకుంటారు కదా, పొద్దున నుంచి సాయంత్రం లోపు మీకు నచ్చిన సమయంలో ఏ సమయంలోనైనా సరే మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని లక్ష్మీదేవి ముందు మీ సంకల్పాన్ని చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని 5 సార్లు కానీ 9 సార్లు కానీ చూసి చదవండి. తప్పకుండా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో చేసే ప్రయత్నమే మనల్ని అన్ని విజయాలకు దారి తీసేలాగా చేస్తుంది. నువ్వు ఏమీ కోల్పోలేదు, సర్వం నీ వశమవుతుంది. నువ్వు కోల్పోయానని అపోహ పడుతున్నానే ఆ సంపద అంతా తిరిగి నన్ను చేరే ఏర్పాటు జరిగింది. అయితే నువ్వు కోల్పోయావని భ్రమపడుతున్న నీ సంపద ఎంతగా పెరిగిందో చూసి నువ్వు ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకు పెరగదు? ఆ ధనం కనిపించని పరిస్థితిలో నువ్వు నీ కుటుంబం పడిన వేదన చిన్నది కాదు. నేను ప్రతీదీ చూస్తున్నాను. అందరి దగ్గర తీసుకొని పెట్టుబడి పెట్టావు. ఆ సొమ్ము ఎలా మాయమైందో ఏమైందో తెలియక తిరిగి వస్తుందని ఎదురుచూపులతో ఎన్నో సంవత్సరాలు ఎదురుచూపులతో గడిపావు. ఇప్పుడు మనుషులకు ధనమే ప్రధానం. మరి నీ అప్పులు ఇచ్చిన వారు ఊరుకుంటారా? నీకు వచ్చే కాస్త ఆదాయం వారికి జమ చేయడానికి సరిపోయేది కాదు. నువ్వు ఎన్నో మార్లు బాబా తట్టుకోలేను తండ్రి అని నా సన్నిధానంలో ఉండి ప్రశాంతత కోసం అలమటించేవాడివి. అటువంటి సమయంలో నేను నీ ధనం మొత్తం ఇవ్వాలని అనుకునేవాడిని. కానీ నీవు అనుభవించాల్సిన కర్మలు పూర్తిగా అనుభవిస్తేనే కానీ కుదరదని పరిస్థితి. అందుకే ఉపశమనం మాత్రమే ఇవ్వగలిగాను. ఆ మాత్రం సహాయానికే ఆనందపడిపోయేవాడివి.
నువ్వు ఎంతో గుణవంతుడివి, ఎంతో మంచి మనసున్న దయామయుడివి. ఏమి భయమే వద్దు. నేను నీకు చెప్తున్నాను కదా, నీవు పోయింది అని అనుకుంటున్న సంపద ఎంతో పెరిగి నీ చేతికి అందుతుంది. ఆ సొమ్మును నీ చేతికి అందే వరకు నేనే బాధ్యత తీసుకున్నాను. తీసుకో, సంతోషంగా ఉండు. ఎవరికి ఇచ్చేవి వారికి ఇచ్చేందుకు లెక్కలు వేసుకో. మిగిలిన సొమ్ము జాగ్రత్తగా చేసుకొని ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడు. ఎందుకంటే ఎవరికైనా సరే పోగొట్టుకున్న దానిని తిరిగి పొందాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. అది నీకు ఇన్నాళ్ళకు వచ్చింది. దానిని నువ్వు నిలబెట్టుకో.
పడుకోరా.
ఇకపై ఏమి చేసినా సరే జాగ్రత్తగా చేసుకో. కాకపోతే ఆందోళన వల్ల నీ ఆరోగ్యం దెబ్బతినడం నిజం.
ఏం పైన
దానికైతే ఔషధాలు వాడనవసరం అవసరమే భయం లేదు.
నాకేరా.
మనకు మనసు ఆనందంగా దిగులు లేకుండా ఉంటే ఎటువంటి ఔషధాలైనా చక్కగా ఉపయోగపడతాయి.
నాకు సైకిల్ కావాలైతే
సంతోషంగా ఉండండి. ఎప్పుడూ కూడా మీ అందరూ కుటుంబంలో సంతోషంగా ఉండాలని నేను నీకు ఆశీర్వాదం ఎప్పుడూ ఇస్తూ ఉంటాను.
చేయవా?
ఎందుకు ఎప్పుడూ కూడా సంశయిస్తూ ఉంటావు? నువ్వు చెయ్యాలనుకున్న పని మొదలు పెట్టకుండా ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? ఎవరైనా ఏమైనా అనుకుంటారని సందేహం ఎందుకు? అనుకునేవారు ఎవరు కూడా నీకు సహాయం చేయరు కదా. మాట అనడానికి ఖర్చేముంది, అందుకే అంటారు. కానీ నీకు సహాయం చేయాలంటే ఖరీదుతో కూడుకున్నది కాదా? ఎవరు చేయడానికి ముందుకు రారు. మరి అటువంటి వారి మాట పట్టించుకొని నువ్వు ఎందుకు చేయాలనుకుంటున్న పని చేయకుండా వెనకడుగు వేస్తూ ఆలోచిస్తూ కూర్చొని కాలయాపన చేస్తున్నావు? ఇప్పటికే నీ పరిస్థితి ఏం చేయాలో తోచక అగమ్య గోచరంగా ఉంది. నువ్వు ఈ పని మొదలుపెట్టి ఉంటే ఇప్పటికీ ఎంతో మంచి స్థాయికి చేరుండేవి. ఎన్ని రోజులు ఇలా సంవత్సరాలు ఇలాగా కాలయాపన చేస్తావు? ఆలోచించవలసిన సమయం నీ పని చేయవలసిన కేటాయించితే కనుక ఇంతవరకు నువ్వు ఇన్ని బాధలు అనుభవించేవాడివి కాదు. వారేమన్నా అనుకుంటారు, వీరేమైనా అనుకుంటారు అంటే వారెవరూ వచ్చి నీకు ఏమి చేయరు. సలహాలు ఇవ్వడం ఎవరికైనా ఎంతో సులభం, కానీ సహాయం చేయడం అన్నది ఎంతో కష్టమైనది. వారు ఎవరు కూడా నీకు సహాయపడేందుకు ఒక పైసా కూడా ఇవ్వరు. నీ కష్టం పంచుకునేందుకు ఎవరు రారు. నువ్వు కష్టపడుతూ ఉంటే ఉచిత సలహాలు మాత్రమే ఇస్తారు. కనుక నువ్వు ఎవరి సలహాలు పట్టించుకోవద్దు, ఎవరి మాటలు వినవద్దు, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అన్న ఆలోచన వద్దు. నువ్వు ఎంచుకున్న పని ఎంతో మంచిది. నీకు సరైన చదువు లేదని బాధపడడం కాదు. నువ్వు ఎంచుకున్న పనికి చదువుతో సంబంధం ఏముంది? చదువు మనిషికి విజ్ఞానాన్ని పెంచుతుంది. కానీ నువ్వు నీ చుట్టుపక్కల జనాన్ని చూసి, వారు మాట్లాడే మాటల్ని చూసి నువ్వు ఎంత విజ్ఞానం నేర్చుకున్నావు కదా, ఇంకా అనుమానం ఎందుకు? నువ్వు చేయగలిగిన పనే నువ్వు ఎంచుకున్నావు. ఇప్పటికైనా ఆలస్యం ఏమీ లేదు. పని మొదలుపెట్టు. నీకు సదా నేను తోడుగా ఉంటాను. నన్ను నమ్ముకున్న నిన్ను నేను ఎలా వదిలిపెడతాను? కానీ నువ్వు ప్రతి ఒక్కరి మాట వింటూ కాలయాపన చేస్తూ ఇలా వెనకడుగు వేయడం అన్నది నాకు చాలా కోపం తెప్పిస్తుంది.
ఆ కోపంలో కూడా కారణముంది. ఎందుకు ఈ బిడ్డ నమ్మకం కోల్పోయి భయంతో వెనకడుగు వేస్తున్నాడు, ఆర్థికంగా వెనకబడిపోతున్నాడు, ఇంట్లోని వారందరూ ఎటువంటి సంతోషం లేకుండా చేస్తున్నాడు అన్న ఒకే ఒక కారణంతో నాకు కోపం వస్తుంది. నేను చెప్తున్నాను కదా, నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. ఇప్పటికే చాలా ఆలస్యం అయింది. ఇక నీ పనిని మొదలుపెట్టు. నువ్వు బాగుపడుతున్నప్పుడు కూడా అది చూసి తట్టుకోలేని కొందరు నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్తగా ఆలోచించు. ఎవరు ఏది చెప్పినా నమ్మడం, అటువైపుకు వెళ్ళడం చేయడం కాదు. నీ సొంత ఆలోచన, నీ ఇంట్లోని వారి సలహాలు తీసుకొని ముందడుగు వెయ్యి. నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా శుభవార్తలను అందుకోవడానికి నీ జీవితం ఇప్పటి నుంచి మొదలవుతుంది. ఇది నీ కోసమే. నువ్వు కోరుకున్న జీవితం ఇస్తున్నాను. నువ్వు నన్ను అడిగావు, జ్ఞాపకం ఉందా? ఎప్పుడూ కూడా ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే నేను ఆదుకోలేకపోయాను. ఎందుకంటే నేను చేయందిస్తానని ఎన్నో రోజులు నువ్వు ఎదురుచూసి బాధతో నన్ను తలుచుకోవడమే మానేశావు. ఇక బాబానే నన్ను పట్టించుకోవడం లేదు, నాకెవరూ లేరు. ఇక నేను నమ్ముకున్న నా దైవమే నన్ను మోసం చేస్తున్నప్పుడు ఈ మనుషులు ఎంత చెప్పు అని నువ్వు నన్ను అనుకోవడం కూడా మానేశావు. నీవు చేసే పనే దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు. అయినా ఏమాత్రం కూడా నువ్వు పరిస్థితులకు భయపడనే లేదు. ఇంకా రెట్టింపు పట్టుదలతో పని చేసుకుంటూ వెళ్ళావు. అప్పుడప్పుడు నన్ను కోపంగా మాటలంటూ ఉండేదానివి. తర్వాత అలా అన్నందుకు నేను ఏమైనా చెడు చేస్తానని భయపడేదానివి కూడా. తల్లి, నువ్వు నా బిడ్డవమ్మా, నాకు నీ మీద ఎటువంటి కోపం రాదు. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడటం లేదని ఎప్పటికీ అనుకోకు. సర్వం చూస్తూనే ఉన్నాను. సమయానుసారం ఏం చేయలేక నేను నీకంటే అధిక బాధను అనుభవించాను. ఇన్నాళ్లకు నీకు చేయందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చింది. ఇప్పటి నుంచి నువ్వు అనుకున్న కోరికలన్నీ, నీవు కోల్పోయానని అనుకున్నదంతా ఇదిగో నా దగ్గర ఉంచాను. ఇప్పటి నుంచి వీటన్నిటినీ నీకు ఇస్తాను. తీసుకొని సంతోషంగా ఉండు. ఇకపై ఏం భయం అవసరం లేదు. నీవు కోరుకుంటున్నవన్నీ ఇస్తున్నాను. నీకు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రిని అడిగినంత చనువుగా నన్ను నువ్వు అడుగు. అది ఏదైనా సరే తక్షణమే నీకు నేను అందచేస్తాను. ఇకపై నీ ఇంట ఆనందాలు వెల్లువెత్తుతాయి. అనుకున్నవన్నీ పొందుతూ నీ జీవితం ఆనందమయం అవుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా నేను అన్నిటినీ తరిమివేస్తున్నాను. నువ్వు ఎంతో దైవభక్తి కలిగి ఉన్నావు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేస్తావు. నీవు కోరుకున్నవన్నీ జరగాలని మనస్సు నిండుగా అనుకొని పూజలు చేస్తూ ఆ భగవంతునికి నీ యొక్క కోరిక నివేదించుకుంటావు. అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా జరగడం లేదు. ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో వేదన అనుభవించి వయ ప్రయాసలు పడిన తర్వాత కానీ నీకు ఆ పని జరగడం లేదు. ఈ లోపుగా నువ్వు చెందే ఆందోళన ఎటువంటిదన్నది నీకు తెలుసు. ఇంత శ్రద్ధ భక్తులతో పూజలు చేస్తున్నా సరే ఎందుకని భగవంతుడు ఇన్ని కష్టాలు నాకు పెడుతున్నాడు, ఇన్ని ఆటంకాలు తీసుకొస్తున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఆ కష్టాలు పెట్టేది భగవంతుడు కాదు. ఆ కష్టాలన్నీ నీకు నువ్వే కోరి తెచ్చుకుంటున్నావు. దానికి కారణం ఒకటే, నువ్వు ముందుగా ఒక విషయం తెలుసుకో. భక్తి వేరు, మూఢనమ్మకం వేరు. భక్తి వేరు, మూఢభక్తి వేరు. అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా పూర్తవుతుంది. మూఢభక్తి అనేది అని ఎందుకంటున్నాను అంటే, నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్టగా చేస్తావు, అంతవరకు బాగానే ఉంది. కానీ నువ్వు అందుకోసం పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే చేసే పూజలో ఏ చిన్న తప్పిదం జరిగినా విపరీతమైన కంగారు పడిపోతావు. దానికోసం భగవంతుడు నన్ను శపించేస్తాడు, నీ కష్టాలు నీ పెట్టేస్తాడు, ఇంకా ఏదేదో అయిపోతుందన్న ఆలోచనతో ఉంటావు. అది ఎంతవరకు సమంజసం? భగవంతుడు నిన్ను పూజలు చేయమని, ఉపవాసాలు చేయమని అడగలేదే. నువ్వు చేసేది నీ ధైర్యం కోసం, నీ సంతృప్తి కోసం. భగవంతుని ప్రసన్నం చేసుకుంటే అన్ని పనులు పూర్తయి అవుతాయని నమ్మకంతో నువ్వు చేస్తున్నావు. కానీ భగవంతుడు కోరుకునేది ఏమిటో తెలుసా? నమ్మకంగా మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరించినా చాలు, ఆయన ప్రసన్నుడైపోతాడు. నువ్వు ఎన్ని పూజలు చేసినా అవి వృధా చేసుకుంటున్నావు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతునికి నైవేద్యంగా పెడతావు. ఆ ప్రసాదం ఎవరికి ఇవ్వకూడదు, మీ ఇంట్లోని వారే తినాలి అని నీ నమ్మకం. కానీ భగవంతుడు ఏం కోరుకుంటాడో తెలుసా? తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్న వారికి కాస్తైనా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తారు. కానీ నువ్వు అలా పెట్టడం వల్ల భగవంతునికి కోపం వస్తుందేమో, నేను కోరుకున్నవన్నీ చేయరేమో, ఏదైనా శాపం తగిలేస్తుందేమో అన్న ఆలోచనతో ఉంటావు. అలా ఎప్పటికీ అనుకోవద్దు. అది ఎంతో తప్పు. భగవంతుడు ఎప్పుడూ కూడా మన ద్వారా ఇతరులకు సహాయం చేయిస్తాడు. అలాంటప్పుడు నువ్వు చేసే పూజలు, నువ్వు నివేదించే ప్రసాదం మీరు ఇంటివారు ప్రసాదంగా తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ అది పేద ప్రజలకు అందితే వారికి కడుపు నిండా తిని మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదంలోనే దేవుడి ఆశీర్వాదాలు కూడా మీకు లభిస్తాయి. మీరు పెట్టినందుకు మిమ్మల్ని పదే పదే తలుచుకుంటారు.
వారి యొక్క ఆశీస్సులు మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. అంటే ఆ భగవంతుని ఆశీస్సులు కూడా దొరికినట్టే కదా. ఎన్నో ఉంటాయి. అలాగే నువ్వు పూజలు చేస్తావు, భగవంతుడిని యొక్క కోరికకు నీ యొక్క కోరికను చెప్పుకుంటావు ఆ భగవంతునికి. కానీ మనస్సులో నేను కోరుకుంటున్నట్లు జరుగుతుందో లేదో, భగవంతుడు నాకు చేస్తాడో లేదో, నేను పూజలో ఏమైనా లోపం చేశానో ఏమో, మంత్రంలో ఏమైనా లోపం చదివానో ఏమో, ఇలా ఎన్నో అనుమానాలతో చేస్తావు. ఇలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? ఆందోళన అధికమైపోవడం తప్ప అది సరైనది కాదు. నువ్వు అంత పూజ పూర్తి చేసినా కూడా, పూజ పూర్తి చేసి ఆ తర్వాత భగవంతుని నేను ఏమైనా తప్పు చేసి ఉంటే మన్నించు అని అనుకో. ఎందుకంటే అది నీకు మనశ్శాంతిని కలిగిస్తుంది. భగవంతుని పూజ చేసే సమయంలో నువ్వు చిన్న చిన్న తప్పులు ఏం చేసినా కూడా దానికి భగవంతుడు నిన్ను శపించడం కానీ నీకు చెడు చేయడం కానీ చేయడు. భగవంతుడు అంటేనే మనల్ని రక్షించేవాడు. అలాంటప్పుడు మనకు ఎందుకు చెడు చేస్తాడు? అదొక్కటి నువ్వు నమ్మితే చాలు. నమ్మి చెయ్యి, అన్నీ శుభాలు పొందు. అంతేకాని పూజలు చేస్తూ అపనమ్మకంతో బ్రతికితే నువ్వు అనుకున్నవన్నీ ఏవి కూడా జరగవు. దాని బదులు నువ్వు ఏ పూజ చేయకుండా ఉంటేనే నీకు మంచిది. అనుమానంతో చేసే ఏ పని కూడా ఫలితాలు మంచిగా ఇవ్వదు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీకంతా అనుకూలంగా ఉండేట్టు భావించు. నీకంతా కూడా మంచే జరుగుతుందని నువ్వు ఆశించు. భగవంతుడు అదే కోరుకో. భగవంతుణ్ణి పేదవారికి ఆహారం అందించు. ఆహారం అందించే సమయంలో నువ్వు ఏ విధంగా అనుకో, ఈ విధంగా అనుకో, నేను భగవంతునికి సమర్పిస్తున్నాను అనుకో. మా పేదవారి రూపంలో భగవంతుడే వచ్చి నీ దగ్గర ఆహారం స్వీకరించి వెళ్ళాడని నమ్మకం పెట్టుకో. మనస్సులోని వ్యతిరేక ఆలోచనలు రాకుండా ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా నువ్వు కోరుకుంటున్నవన్నీ జరగాలని నా ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటున్నాయని నేను నీకు మాటిస్తున్నాను. నేను చెప్పినటువంటి ఆ చిన్న మంత్రాన్ని నువ్వు చదువు. చదివిన తర్వాత నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ నువ్వు చదవలేకపోయినా పర్లేదు, నీ కోరికలన్నీ నేను తప్పకుండా నెరవేరుస్తాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.